వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోఽధ్యాయః. పురుషోత్తమ ప్రాప్తియోగః. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. పురుషోత్తమ ప్రాప్తి యోగము. ఇప్పటి వరకు మనము పద్నాలుగు అధ్యాయాలు నేర్చుకోగలిగేటువంటి భాగ్యం ఆ పరమాత్మ వల్ల మనకు కలిగింది. ఇప్పటి వరకు తెలుసుకున్న పద్నాలుగు అధ్యాయాల ద్వారా ప్రతి వ్యక్తి ఒక నిర్దిష్టమైన పద్ధతికి, జ్ఞానానికి, భక్తికి అలవాటు పడి ఉంటాడు. పురుషోత్తముడు అంటే ఎవరు, అతను తెలుసుకోవడం ఎలా, అతన్ని ఎలా చేరుకోవాలి అనేటువంటి విషయాలు ముందర అధ్యాయంలో తెలుసుకునే విధంగా భగవంతుడు మనకు ఒక స్థాయికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆ పురుషోత్తముని ఎలా చేరుకోవాలనే విషయాలని ఇక్కడ తెలుసు చెప్పబడ్డాయి. అందుకే ఈ అధ్యాయానికి పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే పేరు వచ్చింది. ముందర అధ్యాయంలో త్రిగుణాల గురించి తెలియజేసి వాటిని ఎలా దాటాలో తెలియజేసి పరమాత్మను చేరుకునే విధానాన్ని తెలియజేశాడు. భగవంతుని యందు భక్తి పెరగాలంటే మిగిలిన విషయాల మీద వైరాగ్యం రావాలి. ఆ వైరాగ్యాన్ని తెలియజేసే ముందు ఈ దృశ్యరూపం సంసారాన్ని ఒక అశ్వత్థ వృక్షంతో పోల్చారు. అయితే ఈ సంసారం అనే వృక్షానికి అన్ని వృక్షాల్లాగా వేళ్ళు క్రిందకి కొమ్మలు పైకి ఉండవు, దీనికి విరుద్ధంగా ఉంటాయి. ఎలాగంటే వేళ్ళు పైకి కొమ్మలు క్రిందకి ఉంటాయట. ఇట్టి వైపరీత్యానికి కారణాలు ఏమిటంటే పరమాత్మ నుండే సమస్త జగత్తు ఆవిర్భవించి ఉండడం వలన ఊర్ధ్వము అంటే పైన ఉండే పరమాత్మ క్రింద ఉండే జగత్తుకు కారణము అనేటువంటి నిరూపించడానికి ఆ విధంగా ఉండి ఉండవచ్చు అని ఆ వృక్షము ఎందుకు మూలం పైకి శాఖలు క్రిందకి ఉన్నాయో ఈ శ్లోకంలో వివరించబడింది. జై గురుదత్త.